Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా soft and tasty healthy breakfast రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఉదయం టైం కుదిరినప్పుడు కానీ లేదా టేస్టీగా తినాలనిపించినప్పుడు కానీ సింపుల్గా ఇలా చేసేయండి. పిల్లలతో సహా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుందండి దీని టేస్ట్. వీడియోని ఫుల్గా చూసి మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ soft and tasty breakfast recipe కోసం ముందైతే ఒక కప్పు దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని సగ్గుబియ్యాన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించి తీసుకోండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా వేయించుకున్న సగ్గుబియ్యం పూర్తిగా చల్లారిపోయినాక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలోకి జల్లించి తీసుకోండి. యాక్చువల్గా సగ్గుబియ్యము మెత్తగా అవ్వడానికి మనకి కాస్త టైం పడుతుందండి. సో చూసి గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే ఇలా జల్లించుకున్నాక మిగిలిన సగ్గుబియ్యాన్ని మరొకసారి మిక్సీ గిన్నెలోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ పొడిని పక్కన పెట్టుకోండి. లేదు అనుకుంటే ఈ జల్లించుకున్న పొడిలో నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఇలా గ్రేటర్ తోటి తురిమి తీసుకోండి. ఒకవేళ మీకు తురమడం ఇబ్బందిగా అనిపిస్తే ఈ బంగాళదుంపని మిక్సీ గిన్నెలోకి వేసి గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. చూడండి, ఇలా తురుముకున్న బంగాళదుంపని ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పొడిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మంచి రుచి కోసం ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు అండి. ఇక్కడ మనకి ఉప్పు ఎక్కువగా పట్టదు, సో చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా చేతితోటి బాగా కలుపుకోవాలి. ముందే నీళ్ళని అస్సలు యాడ్ చేయకూడదండి. ఫస్ట్ ఇదంతా బాగా కలుపుకున్నాక తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఏది వేయాల్సిన పని లేదండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, పిండి అనేది మనకి ఇంక కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. మరొకసారి ఇదంతా బాగా నీట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దల నుంచి కొద్ది కొద్దిగా పిండిని డివైడ్ చేసుకోండి.
ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా చేతులతోటి రౌండ్గా చేసి తీసుకోండి. ఇందాక మనము ఒక రెండు టేబుల్ స్పూను సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పొడిలోకి ఈ పిండి ముద్దని ఇలా ఒకసారి ప్రెస్ చేసి ఇప్పుడు చపాతీ పీట మీద పెట్టి అట్ల కర్రతోటి చపాతీలాగా రోల్ చేసి తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇది మనకి కరెక్ట్గా సర్కిల్ షేప్ రాదు కాబట్టి సో ఇలా ఏదైనా ఒక గిన్నెతోటి రౌండ్గా కట్ చేసి తీసుకోండి అన్నిటినీ. ఎలాగో మనమే కదా తినేది, షేప్ ఎలాగున్నా పర్వాలేదు అనుకుంటే డైరెక్ట్గానే తీసేసుకోండి. ఇలా సైడ్ పిండిని తీసేసుకున్నాక మిగిలిన పిండిలోకి కలుపుకొని మిగతా వాటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసి తీసుకోండి. మీరు ఒక్కొక్కటిగా అయినా కాల్చి తీసుకోవచ్చు, లేదు అంటే మొత్తం ఒకటేసారి ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకొని అయినా కాల్చుకోవచ్చు. ఇప్పుడు నిదానంగా ప్యాన్ మీద వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఇలా పైనుంచి అప్లై చేసుకోండి. మంటని మాత్రం మీడియంలోనే పెట్టి కాల్చుకోవాలి. హైలో పెట్టారంటే మీకు ఇది తొందరగా మాడిపోతుంది. అండ్ అలాగే ఇది కాల్చేటప్పుడు మనకి టైం కూడా ఎక్కువగా ఏం పట్టదండి, చాలా క్విక్గానే అయిపోతుంది. ఇలా ఒకవైపు కాలినాక మరొక వైపు టర్న్ చేసుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా కాల్చుకున్నాక పక్కకు తీసేసుకోండి. ఇది తీసినప్పుడు కొంచెం గట్టిగానే అనిపిస్తుంది కానీ ఒక నిమిషానికి ఇది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదండి ఎంత తొందరగా అయిపోయిందో మనకి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇక్కడ మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏమీ పట్టదు. మనకి ఒక రెండు మూడు ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు. ఇది టమాటా చట్నీ, గ్రీన్ చట్నీ, అల్లం చట్నీ ఏ కాంబినేషన్లో అయినా టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ. సో మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.